నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఎన్హెచ్ ఫైవ్ రహదారిపై టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి సంఘీభావం యాత్ర నిర్వహించారు. నారా లోకేష్ యువగళం పాదయాత్ర వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా పోలంరెడ్డి దినేష్ రెడ్డి సంఘీభావ యాత్ర నిర్వహించారు. యాత్రలో నియోజకవర్గ ప్రజలు వేలాది మంది పాల్గొన్నారు. బుచ్చి మండలం మొత్తం సైకో పోవాలని, సైకిల్ రావాలి అంటూ నినాదాలు చేసి కేరింతలు కొడుతూ యాత్ర కొనసాగించారు. ఇక బుచ్చిరెడ్డిపాలెం పసుపు జెండాలతో నిండిపోయింది. పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చాక కొవ్వూరు నియోజకవర్గంలో వైసీపీ ఎమ్మెల్యేల నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి నియోజకవర్గానికి ఏమీ విరగదీసింది లేదని అన్నారు. ఒక్క పని కూడా చేసిన పాపాన పోలేదని అన్నారు.
మినగల్లు సంబంధించిన ఆటో వాళ్ళకి రాన్నారు. దయచేసి అందరూ కూడా రోడ్డుకి దగ్గర రావాలి. మినగల్ ఆటో వాళ్ళు ఆటోలు దిగిరండి, ఆటోలు దిగిరండి బయటికి, ఆటోలు ఉండబాకండి.
లోకేష్ గారు చేస్తున్న పాదయాత్రకు సంఘీభావంగా వంద రోజులు పూర్తి చేసుకుని ఈరోజు అందుకు సంఘీభావంగా కోవూరు నియోజకవర్గం మన నియోజకవర్గం
ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలన నిర్మూలనకై లక్ష్యంగా యువగళం అనే ఒక పాదయాత్రని నారా లోకేష్ గారు చేపట్టి వంద రోజులు పూర్తయిన ఒక మైలురాయి, ఒక మజిలీ. దీని సందర్భంగా ఇవాళ ఆయనకి మద్దతు తెలుపుతూ ఏదైతే నలభై రోజు నలభై నలభై నాలుగు వందల రోజులు నాలుగు వేల కిలోమీటర్లు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి అరాచక పాలన ఉందో దాన్ని ఎండగడుతూ ప్రజా సమస్యలపై ప్రజల్లో మమేకమై ప్రజాగళమే యువగళమై ముందుకు సాగుతున్న నారా లోకేష్ అన్న గారికి మేమందరం మద్దతు తెలియజేస్తున్నాం కోవూరు నియోజకవర్గం నుంచి. ముందుగా ఆయన ఈ వంద రోజుల్లో దాదాపు ముప్పై నాలుగు నియోజకవర్గాలు దాదాపు పన్నెండు వందల డెబ్బై కిలోమీటర్లు పూర్తి చేసి విజయవంతంగా ప్రజల్ని చైతన్య చైతన్యపరిచిస్తూ ఇవాళ ఎన్నో సమస్యలపై ఆయన మాట్లాడడం జరిగింది. దాదాపు ముప్పై రెండు బహిరంగ సభలు, ఎనభై ఏడు ముఖాముఖి కార్యక్రమాలు, హలో లోకేష్ అని చెప్పి దాదాపు జిల్లాకు ఒక కార్యక్రమం, అలా కార్యక్రమాలతో ముందుకెళ్తుంటే అధికార పక్షం వణుకుతూ అడుగడుగున నారా లోకేష్ అన్న పాదయాత్రని ఆటంకాలు కల్పిస్తూ ఇవాళ మీరు చూడండి, నారా లోకేష్ అన్న పాదయాత్ర చేస్తుంటే ఆయన బస్సుని సీజ్ చేస్తారు, ఆయన ఏదైతే ప్రచార రథం ఉంటుందో దాన్ని సీజ్ చేస్తారు, ఆయనని ప్రచారం చేయకుండా చేస్తారు.
అది కాకుండా వాళ్ళ ఎవరైతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటారో కార్యకర్తల మీద దాడి చేసి తిరిగి మళ్ళీ తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద కేసులు పెడుతున్నా కూడా ఎక్కడ కూడా జంకకుండా పాదయాత్రని నిర్వీర్యంగా ముందుకు సాగిస్తున్నారు. మీరు చూడండి, వంద రోజుల్లో కేవలం మూడు రోజులు మాత్రమే, అది కూడా యువరత్న గారు చనిపోయిన రోజున, అలానే ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా వచ్చిన రోజున, అలానే ఉగాది పండుగ తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ప్రతి వీకెండ్ ఫ్రైడే రోజు వీక్ ఆఫ్ పద్ధతిలో కాకుండా ఆయన నిర్వీర్యంగా తొంభై ఏడు రోజుల పాటు ఆయన పాదయాత్ర కొనసాగిస్తూ ముందుకు సాగుతున్న ఈ పాదయాత్రను చూసి ప్రజలు నీరాజనం పడుతున్నారు. ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రని అవహేళన చేస్తూ ఇవాళ నారా లోకేష్ గారి పాదయాత్రకి పెద్ద ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారు. అడుగడుగున ఇవాళ చిన్న చిన్న అడుగులతో మొదలుపెట్టిన నారా లోకేష్ గారు ఇరవై ఏడవ తేదీ జనవరి కుప్పం నుంచి మొదలైంది ఈ యాత్ర. ఎన్నో నియోజకవర్గాల నుంచి పోయి పైన వెళ్ళింది. రోజు రోజుకి ప్రజల నుంచి స్పందన పెరుగుతూ ప్రజా నాయకుడిగా నారా లోకేష్ గారు ముందుకు సాగుతున్నారు.